జై శ్రీమన్నారాయణ. ఆంజనేయ స్వామికి తన శరీరాన్ని ఇచ్చి ఇప్పుడు ఆలోచించటం ప్రారంభించాడు శ్రీరామచంద్రుడు. ఏమని? సీతమ్మ జాడ తెలిసింది, ఇప్పుడు మనం వెళ్ళటం ఎలాగా లంకానగరానికి? ఇప్పటికే సైన్యం అంతటినీ సమీకరించుకుని ఉండుట చేత సైన్యాన్నంతటినీ సముద్రపు ఒడ్డుకు తీసుకుని వెళ్ళి ఆ సముద్రాన్ని దాటాలి మనం. అలా చేయాలంటే సేతువును కట్టాలి. కానీ అలలతో గంభీరంగా ఉన్న ఈ సముద్రంపై రాళ్ళు వేస్తే నిలబడతాయా? అందుచేత సముద్రుడు దారి ఇస్తే తప్ప అనుకున్నాడు. ఆయన అంగీకరిస్తే తప్ప సముద్రంపై సేతువు కట్టుటో లేక జలములు తొలగించి దారి ఇస్తే నడచి లంకానగరానికి వెళ్ళుటకో అవకాశం లేదు. ఏం చేయాలి అని ఆలోచించే సమయంలో రావణాసురుడు సభాభవనంలో సమావేశం ఏర్పాటు చేశాడు. అందరినీ పిలిచాడు. కుంభకర్ణుడు కూడా ఆ సమావేశానికి వచ్చాడు. ఒక కోతి వచ్చింది లంకానగరం. ఈ నగరం అంతటినీ దగ్ధం చేసింది. ఒక కవి చాలా చమత్కారంగా చెప్తాడు. ఆంజనేయ స్వామి వచ్చి వెళ్ళిన తరువాత లంకానగరంలో ప్రతి ఇంట్లోనూ ఆంజనేయ స్వామి ఫోటో ఒకటి పెట్టుకున్నారట. ఎందుచేత ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది? లంకానగరం అంతా దగ్ధం అయిపోయింది కదా. ఈయన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఏం చేయాలి అంటే, రావణ నీ సంగతి, నీ సీతమ్మ సంగతి తర్వాత చూద్దాం. ముందు మా ఇళ్ళన్నింటినీ ఆంజనేయుడు దగ్ధం చేశాడు కనుక ముందు మాకు ఇళ్ళు కట్టించే ఏర్పాటు చూడమన్నారు వీళ్ళు. అనగానే విశ్వకర్మను పిలిపించి అందరికీ కొత్త కొత్త ఇళ్ళు కట్టించి ఇచ్చాడు. మాకు ఈవేళ కొత్త ఇల్లు రావటానికి కారణం ఆంజనేయ స్వామి. పాత ఇల్లు తగులబెట్టడం వల్ల కదా ఈ కొత్త ఇల్లు వచ్చింది. అందుచేత ఆయనకు కృతజ్ఞులమై ఉండాలి అని ఆయనను ఆనాడు చూచారు కనుక వీళ్ళందరూ ఆయన్ను బొమ్మలుగానే గీసుకుని వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకున్నారట, ఆయన పేరు చెప్పుకుని అని కవి చమత్కారంగా చెప్తారు. సీతమ్మను ఇవ్వకూడదు, యుద్ధానికి అవకాశం లేకుండా విజయాన్ని సాధించే విధంగా ఉపాయ మార్గం చెప్పండి అని సమావేశంలో రావణాసురుడు అందరినీ ఉద్దేశించి మాట్లాడాడు.
అప్పుడు కుంభకర్ణుడు చెప్పాడు, ఎవరైతే ముందు చెయ్యవలసిన పని వెనుక, వెనుక చెయ్యవలసిన పని ముందు చేస్తారో వాణ్ణి అవివేకి అంటారయ్యా. నీవు ఈ రాజ్యాన్ని పరిపాలించేవాడివి కదా, ఎంత సామర్థ్యంతో ఆలోచించాలి నీవు. ఈవేళ ఒక సభ ఏర్పాటు చేసి ఏం చేద్దాం అని అడిగావే, ఈ మాట ఇప్పుడు కాదు అడగాల్సింది. సీతమ్మను అపహరిద్దామన్న బుద్ధి పుట్టినప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఏం చేద్దామని అడగాల్సింది అని అది మాని సీతమ్మను తీసుకుని వచ్చి ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతున్నావు? సీతమ్మను ఇవ్వటం తప్ప మార్గం లేదు అన్నాడు కుంభకర్ణుడు. రావణుని కోపాన్ని చూసి అయినా నీ భృత్యులం కనుక మేం నీ కోసం పాటుపడాలి. కనుక మరీ ప్రమాదం ముంచుకు వస్తే నన్ను లేపండి, అప్పుడు నేను వచ్చి సంహరించి మీకు విజయం చేకూర్చి పెడతాను అని వెళ్ళిపోయి పడుకున్నాడు. ఇంద్రజిత్తు మొదలైన వారు మాట్లాడుతుంటే అప్పుడు విభీషణుడు పైకి లేచాడు. మహారాజా, హితవు చెప్పేవారు చాలా తక్కువగా ఉంటారు, ప్రియం చెప్పేవారు ఎక్కువగా ఉంటారు. ప్రియం అంటే అప్పటికప్పుడు మనకు ఆనందంగా గోచరించేది. హితమంటే అప్పుడు కొంచెం కష్టంగా కనిపించినా మనకు శ్రేయస్సును కలిగించేది. కొంచెం కర్కశంగా ఉన్నా కూడా శ్రేయస్సును కలిగించే హితవును చెప్పేవాడు దొరకడు. ఆ హితవును చెప్పినా వినేవాడు దొరకడు. మనలో ఒక్కొక్క వీరుడే చాలు రామచంద్రుణ్ణి వానరుల్ని చంపటానికి, మనకేం భయం అని అంటుంటే వినుటకు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ రామచంద్రుని పరాక్రమం చూస్తే నిన్ను జయించిన వాలిని జయించినవాడు రామచంద్రుడు. రామచంద్రుని పరాక్రమం తలచుకుంటే ఒక వానరమే వచ్చి లంకానగరంలో ఇంత చేసిందే, మరికొన్ని కోట్లు ఉండే వానర సైన్యంతో వస్తే వానిని ఎలా జయించగలం? అందుచేత ఆనందంగా ఉండని చెవికి ఇంపుగా ఉండనటువంటి హితవు చెప్పేవాడు దొరకటం కష్టం. కానీ నేను చెబుతున్నాను అని రామచంద్రుని చేత వదలబడిన బాణములు మన రాక్షసుల తలలు తరుగకముందే సీతమ్మను రామచంద్రునికి అర్పింపుము. మన లంకానగరాన్ని దగ్ధం చేయక మునుపే రామచంద్రుని బాణములు సీతమ్మను రామచంద్రునికి అర్పింపుము.
అని హితబోధ చేశాడు విభీషణుడు. విభీషణుని మాటలు రావణాసురుడు విన్నాడా లేదా? తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజ.